పాన్ బ్రోకర్ అనే పదం నుంచి బ్రోకర్ అనే పదాన్ని తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని kavali MLA Daggumati Venkatakrishna Reddy వ్యాపారస్తులను కోరారు. ఆదివారం kavali division bullion merchant మరియు పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గతంలో ఎప్పుడో పాన్ బ్రోకర్స్ అనే పదాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, పాన్ నుంచి బ్రోకర్ను వేరు చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. బ్రోకర్ పదం స్థానంలో మరో కొత్త పదాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయిలో చర్చించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వ్యాపారస్తులను కోరారు.
ఆ పాన్లో బ్రోకర్స్ తీసేస్తే బాగుంటుందేమోనని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఎప్పుడో కాలంలో దానికి ఒక పేరు పెట్టారు, కానీ ఇప్పుడు కూడా పాన్ బ్రోకర్ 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 అనే వర్డ్ ఉంది. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్లో దయించి పేరు మార్చి దానికి నూతన వర్డ్ తీసుకురండి అని ఆ బ్రోకర్ అనే పదాన్ని తొలగించేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే బంగారం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, మీరందరూ వ్యాపారం చేసేటప్పుడు బంగారాన్ని కుదవ పెట్టుకుని డబ్బులు ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో, వచ్చిన వ్యక్తిని బట్టి మీరు ఇస్తున్నారు. దాంట్లో 100 సమస్యలు ఉన్నాయి. రకరకాల మోసగాళ్ళు వచ్చినా తెలియక వ్యాపారాన్ని పోగొట్టుకోలేక ఆ క్రమంలో ఒక దుడుకు ఆవేశంలో మీరు చేసే చిన్న చిన్న వల్ల మీ జీవితాలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మీరందరూ కూడా ఆనందంగా ఉన్నారని అందరూ అనుకోవచ్చే కానీ మీ చేతిలో బంగారం ఉందని అనుకోవాల్సిందే తప్ప మీ జీవితాలు బంగారం అంత ఆనందంగా లేవు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, దయించి మీరందరూ కూడా పాన్ బ్రోకర్స్ దాంట్లో బ్రోకర్ తీసేయండి అని చెప్పి ఒక్కసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంకా 3 కార్యక్రమాలు ఉన్నాయి.